ఉదయం ఐదు గంటల నుంచే కార్మికులందరూ కూడా స్వచ్ఛందంగా సమ్మెలో భాగస్వామ్యం అవుతున్నారు. ఆ సమ్మె అత్యంత జయప్రదంగా ఈరోజు కొనసాగుతుంది. ఇప్పటికే టీవీల్లో సమ్మె యొక్క వార్తలు ఎప్పుడూ లేనటువంటి పద్ధతుల్లో అన్ని టీవీలలో ఈరోజు ప్రచారం అవుతున్నటువంటి విషయం మనందరం తెలుసు. ఈరోజు జరుగుతున్నటువంటి సమ్మె ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం యొక్క భవిష్యత్తు కోసం, కార్మిక వర్గం యొక్క హక్కులు పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని రక్షించడం కోసం కార్మిక వర్గాన్ని పెట్టుబడిదారులకు పణంగా పెట్టి కార్మిక వర్గాన్ని పెట్టుబడిదారుల యొక్క ప్రయోజనాల కోసం, లాభాల కోసం బలిచ్చడానికి, బలివ్వడానికి కేంద్ర బీజేపీ చేసినటువంటి నిర్ణయాన్ని తిరస్కరించడానికి జరుగుతున్నటువంటి సమ్మె. ఈ సమ్మెలో మేడ్చల్ జిల్లా పారిశ్రామిక ప్రాంతమైనటువంటి చర్లపల్లి పరిశ్రమలు మొత్తం బంద్ చేసి కార్మికులందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొనడం అనేటువంటిది అభినందనీయమైనటువంటి విషయం. కాబట్టి ఈరోజు గతంలో జరిగిన సమ్మెలకు ఈ సమ్మెలకు అసలు చాలా తేడా ఉంది. ఈరోజు కార్మికులకి పనిచేసేటువంటి హక్కుని లేకుండా చేస్తున్నటువంటి పాలక వర్గానికి, పని గంటలు పెంచేటువంటి లేబర్ కోడ్లకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ సమ్మె ఇప్పటికే చాలాసార్లు మాట్లాడుకున్నాం. పని గంటలు ఈరోజు పన్నెండు గంటల వరకు పెంచుకోవచ్చు అని చెప్పి లేబర్ కోడ్లో ఎనిమిది గంటల పనిదినాన్ని పది గంటలు పెంచుకోవచ్చు. అవసరం అనుకుంటే స్ప్రెడ్ ఓవర్ టయాన్ని పన్నెండు గంటలు పెంచవచ్చు. వే మరి నా వారానికి వారానికి మాత్రం నలభై ఎనిమిది గంటలు చేయాల్సిందే. కాబట్టి వారం రోజుల్లో తన ఇష్టం వచ్చినట్టు ఒకేసారి ఎనిమిది గంటలు కాకుండా అది పన్నెండు పది గంటలు పన్నెండు గంటల వరకు కూడా చేయించుకోవచ్చు అని చెప్పి లేబర్ కోడ్లో పొందపరిచారు. అంతేకాదు, ఈరోజు మనం కార్మికుల యొక్క హక్కులు, కార్మికుల యొక్క చట్టాలు ఇరవై తొమ్మిది రద్దయినాయి. ఆ ఇరవై తొమ్మిది రద్దయిన దాంట్లో ఈరోజు సంఘం పెట్టుకునే హక్కు పోయింది, సంఘటితమయ్యేటువంటి హక్కు పోయింది, బేరసారాలు అడిగేటువంటి నెగోషియేషన్ చేసేటువంటి హక్కు పోయింది. యాజమాన్యం, ప్రభుత్వం ఇద్దరు కలిసి కార్మిక వర్గాన్ని దోపిడీ చేస్తే దోపిడీకి వ్యతిరేకంగా మనం నిలబడి పొట్లాడి కొట్లాడి సమ్మె చేసేటువంటి అవకాశం కూడా లేకుండా ఈ నాలుగు లేబర్ కోడ్లో వచ్చినటువంటి పరిస్థితి ఉంది. వేతన ఒప్పందాల పద్ధతికి తిలోదకాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా మనల్ని కట్టు బానిసలుగా మార్చేటువంటి పద్ధతిలో ఉంది. కాబట్టి ఈరోజు తీసుకొచ్చినటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల స్థానంలో తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లు ఈ బీజేపీ ప్రభుత్వం రద్దు చేసే వరకు ఈ పోరాటం కొనసాగాలి. అప్పటిదాకా కార్మిక వర్గంతో కూడా పోరాటంలో ముందుండాలి. ఈరోజు సమ్మె ఇది మన యొక్క ఈ సమ్మె మన యొక్క మన యొక్క ఆగ్రహాన్ని, మన ఆవేశాన్ని, మన నిరసనని ప్రభుత్వానికి తెలియజేయడం కోసం ఈరోజు సమ్మె చేస్తున్నాం. ఇంతటితో అయిపోయింది అనుకోవద్దు. ఈరోజు కార్మిక వర్గం యొక్క శక్తి ఈరోజు బలమైన శక్తిగా ముందుకు వస్తుంది. పోరాటాలు, ప్రతిఘటనలు భారతదేశ వ్యాప్తంగా ఈరోజు పాలకవర్గ విధానాల మీద పాలకుల యొక్క తీసుకొచ్చిన నిర్ణయాలు కూడా అమలు కానటువంటి పరిస్థితుల్లో అమలు కానటువంటి పరిస్థితుల్లో ఈరోజు మన పోరాటాలు బలోపేతంగా ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో తీసుకొచ్చినటువంటి వేతనాల కోడ్ని అమలు చేయాలని చెప్పి అనేక సందర్భాల్లో ప్రయత్నం చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా ఆ వేతనాల కోడ్ అమలు చేయకపోకుండా వెనక ముందు ఆడుతున్నారంటే మనం ప్రతిఘటించడం వల్ల, మనం పోరాటం చేయడం వల్ల మాత్రమే అది వెనక ముందు ఆడుతూ ఉన్నారు. రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి మిగిలిన మూడు కోట్లు కూడా అమలు కావట్లేదు. తుది ఫైనల్గా నోటిఫికేషన్ ఇచ్చి అమలు చేయాలని చెప్పి ఈరోజు చూస్తున్నారు. ఈరోజు మన ప్రతిఘటన ఉంది కాబట్టి దేశవ్యాప్తంగా ఒకే పద్ధతుల్లో ఒకే పద్ధతుల్లో అమలు చేయడానికి అవకాశం లేదు కాబట్టి, కార్మికులు ఊరుకుంటలేరు కాబట్టి ఏ రాష్ట్రంలో అవకాశం ఉంటే ఆ రాష్ట్రంలో అమలు చేయాలని చెప్పి ఈరోజు ఎత్తుగడ మార్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఈ లేబర్ కోడ్లలో ఉన్నటువంటి అన్ని అంశాలని అమల్లోకి తీసుకొచ్చారు. కాంగ్రెస్ మరి కర్ణాటకలో, తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ బీజేపీ అది తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్లలో ఉన్నటువంటి అంశాలని అమలు చేయడానికి పూనుకుంటా ఉంది. గుజరాత్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. అంటే ఈరోజు కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో కార్మికులకు వ్యతిరేకమైనటువంటి విధానాలు తీసుకొస్తున్నారు. దానికి ఉదాహరణ మనం వచ్చినటువంటి రెండు వందల ఎనభై రెండు జీవో ఎనిమిది గంటల పనిదినాన్ని పన్నెండు గంటలకు మార్చడమే దానికి ఉదాహరణ. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మన రాష్ట్రంలో IT, ఐటీఎస్లో అంటే ఈరోజు సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసేటువంటి మరి employees కి కార్మిక చట్టాలు అమలు చేయకుండా మినహాయింపు ఇచ్చారు. ఇది తెలంగాణలో ఇచ్చారు, ఇది కర్ణాటకలో ఇచ్చారు. పది గంటల పనిదినాన్ని తెలంగాణలో పది గంటలు పెంచారు, కర్ణాటకలో పెంచారు, గుజరాత్లో పెంచారు, మరి బీహార్లో పెంచారు, ఉత్తర ఉత్తరప్రదేశ్లో పెంచారు, జమ్మూ కాశ్మీర్లో పెంచారు. కాబట్టి ఈరోజు కార్మికుల పక్షాన ఈరోజు ఉండేటువంటి పార్టీలు వామపక్ష పార్టీలు అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మనం సమ్మె చేస్తూ ఉంటే మన సమ్మెకి మద్దతుగా అన్ని వామపక్ష పార్టీలు సమ్మెకి మద్దతు ప్రకటించాయి, సమ్మెలో పాల్గొంటున్నాయి. కానీ ఈరోజు బీజేపీ, కాంగ్రెస్, బీజేపీని మద్దతు ఇచ్చేటువంటి బీజేపీని మద్దతు ఇచ్చేటువంటి పార్టీలు పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కూడా పది గంటల పనిదినాన్ని క్యాబినెట్లో ఆమోదించినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం సోదరులారా, భవిష్యత్తులో ఇంతకంటే మనం బలమైనటువంటి ప్రతిఘటన ఉద్యమాలు చేయాలి. అంతిమంగా నేను చెప్పదలుచుకుంది, ఈ నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్లు మన పోరాటం వల్ల రద్దు కావాలి. రద్దు కాకుండా నరేంద్ర మోడీ ఒక అడుగు కూడా వెనక్కి వేసేటువంటి పద్ధతుల్లో మనకి మనకి వెసులుబాటు చేయకుండా మన పోరాటాలు ముందు తీసుకురావాలి. ఆ పద్ధతుల్లో మీరందరూ రాబోయే రోజుల్లో కూడా మన హక్కుల కోసం, కార్మిక చట్టాల రక్షణ కోసం, లేబర్ కోడ్ల రక్షణ రద్దు కోసం ఈ దేశాల్లో ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్మేస్తున్నారు, వాటాల్ని విక్రయిస్తున్నారు, భూముల్ని అమ్మేస్తా ఉన్నారు, విదేశీ పెట్టుబడులు తీసుకొస్తున్నారు. దేశంలో ఉన్నటువంటి సంపద మొత్తాన్ని, గనుల్ని, ఖనిజాలని, భూగర్భ జలాల్ని, సముద్రాల్ని, లేకపోతే విమానాల్ని, రోడ్లని అన్నిటి కూడా అదాని అంబానీలకి కట్టబెడుతున్నారు. కాబట్టి ఇది కార్మికులకే నష్టదాయకమైన నిర్ణయం కాదు, ఇది ఈ భారతదేశానికి నష్టమైనటువంటి విధానాలు బీజేపీ పార్టీ చేస్తుంది. ఈ భారతదేశం ప్రమాదంలో పడ్డది, మన భారతదేశం ప్రమాదంలో పడ్డది. బ్రిటిష్ వారి నుంచి స్వతంత్రం ఉద్యమం మరి నడిపి అనేక మంది ప్రాణాలు త్యాగం చేసి భారతదేశానికి స్వతంత్రం తీసుకొస్తే, ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ భారతదేశాన్ని అమెరికా వాడికి ఈరోజు తాకట్టు పెడతా ఉంది. అమెరికా వాడికి భారతదేశాన్ని జూనియర్ పార్ట్నర్ చేస్తుంది. అవసరమైతే ఈ భారత ప్రజల్ని కాపాడుకోవడం కోసం, ఈ భారతదేశాన్ని రక్షించడం కోసం, కార్మికుల యొక్క చట్టాల్ని చట్టాల్ని నిలబెట్టడం కోసం మరో స్వతంత్ర పోరాటానికైనా కార్మిక వర్గం సిద్ధంగా ఉండాలి, సిద్ధం కావాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ జయప్రదంగా సమ్మెలో పాల్గొన్న మీ అందరికీ మరోసారి సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున అభినందనలు, జేజేలు తెలుస్తూ ముగిస్తా ఉన్నాను.